Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత మళ్ళీ పోస్ట్ చేయలేదు కదా వీడియో. వెల్, ఆ విశేషాలన్నీ వీడియోలో చూసేయచ్చు మీరు. ముందుగా అయితే ఇదెవరి ఇల్లు కొత్తగా ఉంది అనుకుంటున్నారా? మా తమ్ముడి ఇల్లు. వాడు జస్ట్ టూ త్రీ అపార్ట్మెంట్స్ పక్కనే అనమాట, మా లేన్లోనే కొనుక్కున్నాడు. వన్ మినిట్ వాక్ వే దూరంలో. సో వాడు పర్మనెంట్గా ఇంటీరియర్ అన్నీ అయిపోయిన తర్వాత మూవింగ్ ఇన్ అనమాట జూన్ సెకండ్. సో ఆ రోజు ఉదయం నేను వెళ్ళి గడపకు పసుపు రాసి బొట్టు పెట్టి వంటగదిలో అంతా ముగ్గు పెట్టి నా ఇండక్షన్ స్టవ్ తీసుకొని వెళ్ళాను. పాలు పొంగించడానికి బెల్లం తురిమేశాను, అందులో బియ్యం కూడా తీసుకొచ్చాను అనమాట. జస్ట్ that వాడు వచ్చి మా మరదలును పాలు పొంగించి పూజ చేసుకోవడానికి ఇండక్షన్ బేస్డ్ వెజల్ కూడా మన దగ్గర ఉంది, తెచ్చేసాను. హ్యాండ్ క్లాత్స్ దగ్గర నుంచి అరేంజ్ చేశానండి. తమ్ముడు కదా, మన తమ్ముడు, మన వాడు. అండ్ దేవుడి గదిలో పూలదండలు అన్నీ కూడా ముందు రోజు రాత్రి బయట నుంచి వస్తూ దండలు తెచ్చి వాటిని అన్నీ కట్ చేసి చక్కగా అరేంజ్ చేసాం, మామిడి కొమ్మలతో సహా. దీపంలో నూనెతో అన్నీను. మా మరదలు వచ్చి చక్కగా పాలు పొంగిచ్చి పరవాణం చేయడం టైం పడుతుంది కదా తనకి, చిన్న బేబీ కూడా ఉన్నాడు అనమాట. మాకు వన్ ఇయర్ ఓల్డ్ అవుతాడు వాడు రేపు ట్వెల్త్కి. సో అన్నీ హ్యాండిల్ చేసుకోవాలంటే మనలాంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉండాలి, హెల్ప్ చేస్తూ ఉండాలి. That is all about family. మనం man is a social animal, ఇలా జాయింట్ ఫ్యామిలీలు మాట్లాడుకుంటాం కదా, టెక్స్ట్ బుక్లకే పరిమితం కాకూడదు అన్నది నా ఒపీనియన్. సో ఇక్కడేంటి మంచిగా కట్టు కడుతున్నాం అనుకుంటున్నారా? ఇదేంటిది టీడీపీను జనసేన కలిసి వచ్చాయని కండువా కట్టుకోవట్లేదు. ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ అప్పుడు అందరూ టీవీ చూస్తున్నారు, నేను లంచ్ తింటున్నాను. అండ్ ఎర్లీగా తినేస్తాను కదా. మా అమ్మాయి ఏమో మా తమ్ముడు బెడ్రూమ్లో బేబీ పడుకున్నప్పుడు సిట్అవుట్ మీద కూర్చోవద్దంటే కూర్చునే ఉంది. అందరూ చెప్పారు దిగాలి అలా పడతావని. పాపం దిగిపోతున్నప్పుడు వాడి వార్డ్రోబ్ కార్నర్ ఎడ్జ్ మొత్తానికి చెక్కి పడేసింది కాల్ని. ఇది ఇంకా మీకు నేను చూపిస్తుంది ఆ నెక్స్ట్ డే అనుకుంటాను. అసలు మాకు పడినప్పుడు, I mean గీసుకున్నప్పుడు తను లోపల నుంచి వచ్చి ఒక్కసారి ఏడ్చింది. అసలు నాకు ఆ బ్లడ్ ఇల్లంతా చూసి నిజంగా చెప్తా ఎంతలా బ్లడ్ పోయిందంటే నాకు హై బీపీ అసలే ఒక్కసారి తల విసిరేసింది అనమాట. సంహవ్ పసుపు పెట్టి చేసాం కానీ చేసిన మిస్టేక్ ఏంటంటే అది చిన్నదే అనుకుని లేయర్ ఒకటే సబ్ అంటే సూపర్ఫిషియల్గా లేచిందేమో అని తీసుకెళ్ళలేదు. టీటీ ఇంజెక్షన్ చేయించడానికి కొంచెం లేట్గా నెక్స్ట్ డే తీసుకెళ్ళడం వల్ల నిన్న తెచ్చుంటే స్టిచెస్ వేసేవాళ్ళం అన్నారు. ఎనీవేస్ మా అమ్మాయి స్టిచెస్ వేయించుకునేది కాదు, రచ్చ చేసేది. టీటీ ఇంజెక్షన్కే చాలా చేసింది. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆ రోజు ఏదైతే టీటీ ఇంజెక్షన్‌కి వెళ్ళే ముందో, వెళ్ళిన తర్వాతనో మేము బ్రేక్‌ఫాస్ట్‌కి వర్షం చక్కగా పడి అంతా చల్లగా ఉందని చెప్పి ఉగ్గాని బజ్జీ చేసుకుంటున్నాము. ఇంట్లో మా మామయ్య, పిన్ని అందరు కూడా ఉన్నారనమాట. సో అమ్మ వాళ్ళు కూడా షిఫ్ట్ అయ్యి అప్పటికి సెకండ్ డే, థర్డ్ డే వాళ్ళు ఇంకా అన్నీ కుక్ చేసుకోకండి నేను ఇస్తానని చెప్పి తమ్ముని రమ్మని వాడికి ఫేవరెట్ ఉగ్గాని బజ్జీ చేశాను. మనకి బజ్జీలు అస్సలు రావు. మా పిన్నితో పిండి కల్పించి సోడా ఉప్పు ఇవ్వలేదు నేను, పల్ పిల్ల తినాలి కదా అని. అసలు దానికి బజ్జీ పెట్టద్దన్నారు, యాంటీబయాటిక్స్ అన్నీ వేసుకుంటుందని పెట్టేశాను నేనే. ఆమ్, అంతా పర్ఫెక్ట్ చేశాం కానీ బజ్జీ డిప్ చేసి వేసినప్పుడు మంచిగా హోటల్ స్టైల్లో పొంగలేదు సోడా ఉప్పు వేయకపోవడం వల్ల. బట్ స్టిల్ తినడానికి కావాలి కదా, తినేసాం అనిపించింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, శనగపిండి, బియ్యం పిండి, ఉప్పు, జీలకర్ర పొడి, వాము, పసుపు కొంచెం వేస్తే కలర్ బాగా వస్తుంది. పసుపు, కారం కూడా యాడ్ చేసాము. మీ త టేస్ట్కి తగినట్టు చేయొచ్చు. సో మనం ఎన్ని వంటలు చేస్తాను కానీ బజ్జీలు చేయడానికి ధైర్య సాహసాలు సరిపోవు నాకు ఎప్పటికీ. లాస్ట్ టైం కూడా చెప్పుంటాను, గారెలు ఒకటి, బజ్జీలు ఒకటి నాకు నేను తింటే అది ఎంత బాగుండాలో అంత బాగా రాదు అన్నది నా ఫీలింగ్ అనమాట. సో ఇక్కడ రెండు అరటికాయలు అయితే నేను కట్ చేసి పెట్టేశాను. సైమల్టేనియస్లీ ఉగ్గాని ప్రిపరేషన్ కూడా చేసేస్తున్నాను. అందరికీ వచ్చిన రెసిపీసే కదా అని డీటెయిల్డ్గా అయితే చేయలేదు. సో ఆయిల్ కాలిందో లేదో, ఈ పాత మూకుడు ఎందుకు పడేయనంటే డీప్ ఫ్రైల కోసమే. దానిలో తింటే ఏ జబ్బు రాదు. అది ఏంటంటే హై హీట్లో వండి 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 ఒక టెన్ ఇయర్స్గా అది అలా అయిపోయింది. సో అది చూసి జడ్జ్మెంటల్గా మనం ఉండకూడదు అన్నది నా ఒపీనియన్. సో మొత్తానికైతే ఫస్ట్ పిలకలు పిల్లలు వస్తున్నాయి బజ్జీకి. దాని తర్వాత నుంచి పర్ఫెక్ట్గా బజ్జీస్ అన్నీ వేసుకున్నాం. మీలో ఎంతమందికి ఇష్టం ఉగ్గాని బజ్జీ కామెంట్ చేయండి. నేను మంత్రాలయంలో తిన్నాను కానీ మనం ఇంట్లో చేసుకున్న టేస్ట్ రాలేదు ఎందుకో. పైగా నాకు పైన పప్పుల పొడి జల్లినప్పుడు తినే కంటే డైరెక్ట్ ఉగ్గాని చేసుకుని బజ్జీతో తిన్న టేస్ట్ నచ్చుతోంది ఎందుకో. ఒక్కొక్క టేస్ట్ బడ్కి ఒక్కొక్కటి నచ్చుతుంది అనుకుంటా. సో ఫైనల్లీ బజ్జీస్ అండ్ ఏమంటారు ఉగ్గాని అయితే రెడీ అయిపోయాయి. నేను ర్యాండమ్గా చూపిస్తున్నాను, ఒక పర్టిక్యులర్ డే జరిగిందని కాదు. సో తమ్ముడు వచ్చి హాట్ ప్యాక్లో వాడికి కావాల్సినంత వాడు పట్టుకెళ్ళిపోయాడు ఇంటికి. అండ్ ఇది ఇంకొక రోజు బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ అన్నమాట, Sunday. I mean to say నిన్ననే, ఎందుకంటే birthday Shopping ఉంది ప్రణవి అది. అసలు సెవెన్ ఇయర్స్లో ఇంత శ్రద్ధగా ఎప్పుడు చేయలేదు మేము బర్త్డేకి ఫ్రాక్ కొనాలి అలా అని. సో లెవెన్ ఓ క్లాక్ కల్లా లంచ్ తినేసి అలా ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం. బ్రంచ్ లంచ్ కాదు యాక్చువల్లీ. చపాతీ, పొటల్స్ కర్రీ విత్ కొంచెం రైస్, పెరుగన్నం తినే బ్యాచ్ ఉంటుంది కదా ఇంట్లో వాళ్ళ వరకు అని. సో నేనైతే ఇక్కడ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు ఏవైతే మినపప్పు రెగ్యులర్ తీసుకుంటామో అవి తీసుకుని ఒక పెద్ద టొమాటో, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని కట్ చేసేసుకున్నాను. పోపు వేగిన తర్వాత అది వేసి మీరు యాడ్ చేసుకుంటే పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదన్నమాట. ప్రణవ్యకి ఈజీగా తినడానికి కూడా ఉంటుంది. ఎందుకంటే పొటల్స్ ఏదో పచ్చిమిరపకాయ ఏదో డిఫరెన్స్ తెలుసుకుంటుందో లేదో అని డౌట్ వచ్చి. అండ్ ఇక్కడైతే చక్కగా ఇది మిక్స్ అయ్యేలోపు నేను పొటల్స్ కట్ చేసేసుకున్నాను. పొటాటోస్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక పెద్ద పొటాటో చాలు. అన్నీ ఒక్కొక్కటి తీసుకున్న హాఫ్ కేజీ పొటల్స్ బ్రంచ్కిను అండ్ ఈవినింగ్ మేము మ్యూజిక్ ప్రాక్టీస్కి వెళ్ళి వచ్చేటప్పటికి కూడా ఉంటుంది డిన్నర్ కింద అని చెప్పి. కుక్కర్లో చేయడం వల్ల ఫాస్ట్గా కుక్ అవుతుంది, నాకు అదే ఈజీగా అనిపిస్తుంది కూడాను. ఈలోపైతే మనం పొటల్స్ కట్ చేసుకొని వచ్చాక మిగతా రెసిపీ కంటిన్యూషన్ చూద్దాము. మనకి కొన్ని కొన్ని ఏరియాస్లో ఒకప్పుడు దొరికేవి కాదు. Thanks to modernisation అండి, టెక్నాలజీ పెరిగిపోయి, ట్రాన్స్పోర్టేషన్ పెరిగిపోయి, అంతా పెరిగి ఇప్పుడు అన్ని ప్లేసెస్ టౌన్స్లో పొటల్స్ దొరికేస్తున్నాయి మీకు. ఎక్కువ మాకు వైజాగ్, ఒరిస్సా సైడే ఎక్కువ ఉంటాయి ఇవి, అటు సైడ్ బాగా. సో కొంతమంది ఇది పైన లేయర్ తీస్తారు స్కిన్ని, విత్తనాలు తీసేస్తారు. బట్ అవన్నీ తీసేస్తే ఇంకా అందులో తినడానికి ఏముండదు, ఒక బీరకాయలా ఉంటుందన్నమాట. సో కొంచెం ఆ క్రంచ్ అదంతా బాగుంటుంది మీకు అది ఉంచుకుంటే. ఇది చూడ్డానికి మీకు జుకీనీలా ఉంటాయి కానీ ఇవి పొట్టి పొట్టిగా ఉంటాయి. అటు దొండకాయ కాదు, జుకీనీ కాదు అన్నమాట. ఇది మొత్తం గరం మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్, కారం, పసుపు, ఉప్పు ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా మిక్స్ చేసేసుకుని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను నేను అంతే. కూర అయితే బాగా వచ్చింది. యాక్చువల్గా ఒక రౌండ్ తినేసాను అనమాట అప్పటికే నేను, అందుకే క్వాంటిటీ తగ్గింది చూపించేటప్పటికి. మధ్యలో మర్చిపోతూ ఉంటాను, జోన్డ్ అవుట్ అయిపోతా వ్లాగ్ చేసేటప్పుడు. సో కొంచెం రైస్లోకి కర్రీ చాలా బాగుంటుంది సింగిల్ చపాతీతో. నిన్న నేను ఇది బ్రంచ్ తిని షాపింగ్కి అయితే వెళ్ళాము. ఏం కొన్నాం ఏంటి అన్నది మీరు కంటిన్యూషన్ చూస్తారు ఇదే వీడియోలో. ఈవినింగ్ మ్యూజిక్ వెళ్ళిన తర్వాత సిరిని మీట్ అయ్యాను అనమాట. వాళ్ళ అబ్బాయిని కూడా మా మేడం దగ్గర రిఫర్ చేశాను, వాళ్ళు బెంగళూరులో ఉన్నప్పుడు. సో తను చూస్తుంది అప్పుడు షిఫ్ట్ చేద్దామని అక్షయ్కి మంచి మ్యూజిక్ క్లాసు ఆన్లైన్లో అటెండ్ అవుతారు. ఇప్పుడు ఒక ట్రిప్ ప్లాన్ చేశారు మా మేడం, సో ప్రోగ్రామ్కి, అందుకని ప్రాక్టీస్ క్లాస్కి ఆఫ్లైన్ ఖచ్చితంగా అందరం అటెండ్ అవ్వాలి అని ఒక లాస్ట్ టూ డేస్కి అయితే కలుస్తున్నాము. బర్త్డేకి వాళ్ళు కూకట్పల్లి నుంచి రాలేరు, స్కూల్స్ కూడా రీఓపెన్ అయ్యే లేట్ అవుతుందని చెప్పి ప్రీ బర్త్డే ట్రీట్ కింద ఒక బేకరీలో డేట్ని మేము బర్త్డే ట్రీట్ కింద మార్చాం అనమాట. ప్రణవి ఏదో మెల్టింగ్ చాక్లెట్ అని చెప్పి ఒళ్ళంతా పోసుకుంది. నేను అంత షుగర్ ఐటమ్స్ కట్ చేసేసాను కాబట్టి ఎలాగో మా అమ్మాయి ఫుల్ తినదు, ఒక వన్ ఫోర్త్ అయినా వదిలేస్తుంది ఆ నమ్మకంతో నేను ప్యాన్ పిజ్జా ఉంటుంది వాడి దగ్గర స్విస్ క్యాసిల్లో, అది తిన్నామన్నమాట.
వాళ్ళు మ్యాంగో పేస్ట్రీ ట్రై చేసింది సిరి. యూజువలీ మ్యాంగోని దేనిలైనా మిక్స్ చేసి తినదంట, ఎలా ఉంటుందో అని ఒక ట్రై చేసింది and she liked it. Akshay donut and Pranavya కూడా డోనట్ ప్యాక్ చేసుకొచ్చింది ఇంటికి. అండ్ ఆ డోనట్ని నేను మా మర్దలకి ఇష్టమని ఇంటికి రాగానే తనకి ఇచ్చేసాను, హీట్ చేసుకొని తిని ఆకలేసినప్పుడు అని చెప్పి. సో మొత్తానికైతే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ విజయవాడలో ఒక అవార్డ్స్ కండక్ట్ చేశారు కేఎల్ యూనివర్సిటీలో. అప్పుడు సిరి బెంగళూరు నుంచి వచ్చింది. తను మా ఇంట్లో స్టే చేయాలి. అప్పుడు మా ఇంట్లో చుట్టాలు ఉండి అవ్వలేదు. ఎప్పుడైనా మీట్ అవుదాం అంటే ఎప్పుడు చూసినా నాకున్నటువంటి ఫ్యామిలీ పెద్దది కదా, ఎవరో ఒకళ్ళు బోత్ సెట్స్ ఆఫ్ పేరెంట్స్ నుంచి వస్తూనే ఉంటారు. ఇంట్లో తను కంఫర్ట్ ఫీల్ అవుదేమో అని నేను అలా అనుకుని ఇన్వైట్ చేయలేకపోతున్నా. ఈ విధంగా అయినా మేము కలిసాము. ఎంత శ్రద్ధగా తింటున్నాం అంటే ఈ శ్రద్ధ అసలు మీలో ఎవ్వరికీ ఉండదు. అండ్ మొత్తానికైతే నా ప్యాన్ పిజ్జా ప్రణవ్య తీసేసుకొని ఆ మెల్టింగ్ చాక్లెట్ నాకు ఇచ్చింది. చూసావా ఏం తింటున్నాను అని చెప్తుంది అనమాట. నేనేమో నాకు పబ్లిక్లో వీడియో తీయడానికి సిగ్గేస్తుంది అని సిరితో చెప్తూ ఉంటే అట్లాంటివన్నీ పెట్టుకుంటే కుదరదు. మోరోవర్ మనము ఇంతసేపు మాట్లాడుకున్న తర్వాత షూట్ చేయాలి అన్న ఆలోచన తెచ్చుకుంటున్నాం, అది కూడా అసలు ఒక ఇన్ఫ్లుయెన్సర్కి ఉండాల్సిన క్వాలిటీ కాదు అని చెప్తుంది. తనకి అసలు స్విస్ క్యాసిల్లో నచ్చి అక్కడ అతన్ని అడుగుతుంది బ్రాంచెస్ ఎందుకు మీరు కూకట్పల్లి సైడ్ పెట్టలేదు అని. సో నేనేమో వాటర్ కోసం డిస్కషన్ పెట్టాను అనమాట, వాటర్ ఎందుకు సేల్ చేస్తారు కొంచెం మీరు పెట్టచ్చు కదా అన్నట్లు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ తినలేకపోయాము. చపాతీ ఉంటే నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి తినేయచ్చు. ఇక్కడ కొంచెం అంత రైస్ ఉండిపోయింది. అప్పుడే కాచిన పాలు ఉంటే చక్కగా రైస్ అంతా కుక్కర్లో తీసి ఒక టిఫిన్ బాక్స్లో పెట్టి పాలు బాగా యాడ్ చేశానండి. ఇంచుమించు ఒక two hundred three hundred M L దాకా మంచిగా మిక్స్ చేసుకుని చేతులు పెట్టకుండా ఉంటే ఏ ఐటెం పాడవదు. దీన్ని ఇప్పుడు పెరుగు వేసి తోడు వేసేసి మూత అలా టిఫిన్ బాక్స్ పెట్టేస్తే మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్గా తింటారు. నేను బేసిక్లీ మజ్జిగ తినను కాబట్టి పెరుగును నేను తినను. ఆ ఫర్మెంటెడ్ రైస్ ఏదైతే ఉందో అది బ్రేక్ఫాస్ట్కి తనకి అయిపోతుంది. నాకు లెఫ్ట్ ఓవర్ చపాతి. ప్రణవ్య లేచేటప్పటికి లెవెన్ అవుతుంది. తనకి ఏది ఉంటే అది రెడీగా పెట్టేద్దాం దోశ అట్లా అని డిసైడ్ అయిపోయి ఇలా చేశాను అనమాట. సో మొత్తానికైతే ఫ్లాట్ అండ్ రైస్ అని ఇప్పుడు పోహ పోహ ఉంటుంది కదా, అటుకుల్ని పాలల్లో తినడం స్టార్ట్ చేసింది. నాకు ఆ ధైర్యంగా ఉంటున్నాను, కార్న్ఫ్లేక్సో పోహానో పాలతో తినేస్తుందిలే అని. సో ఇంటికి వచ్చిన తర్వాత ఈ పని చేసాం, బట్టలు ఆరేసుకొని హ్యాండ్ క్లాత్స్ అన్ని వాష్ చేసి పెట్టుకున్నవి ఫోల్డ్ చేసుకున్నాను. ఈ విధంగా రోజు ఏదో ఒక యాక్టివిటీతో మా డే దైనందిక జీవితం గడుస్తుంది. ఏడుబాబు ఏటి మళ్ళీ చెప్పు అనకండి, డే ఇన్ my లైఫ్ని తెలుగులో కన్వర్ట్ చేసా, ట్రాన్స్లేట్ చేసా. ఇప్పుడైతే బట్టలు ఏం కొన్నానో హాల్ చూసేయండి.
హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వెల్, టైటిల్ చూసారు కదా, ఇవాళ అయితే నేను ప్రణవ్య birthday షాపింగ్ హాల్ చేయబోతున్నాను. షాపింగ్ హాల్ అంటే చాలా ఏవో కొన్నట్టు కాదు, ఓన్లీ డ్రెస్సెస్ రిలేటెడ్. సో ఇంకా ఎక్కువ మాట్లాడకుండా సూటిగా సుత్తి లేకుండా చూసేద్దాం. అనిల్ ట్రేడింగ్ సెంటర్ అని చెప్పి, ఇదేమి బ్రాండ్ ప్రమోషన్ కాదు, షాప్తో కొలాబరేషన్ కాదండి. రెగ్యులర్గా తను వేసుకునే బట్టలన్నీ మేము అనిల్ ట్రేడింగ్ సెంటర్లోనే కొంటున్నాం హైదరాబాద్లో. అండ్ ఇదైతే తిరుమలగిరిలో, ఇంకా Subhash road and A S Rao Nagar three ప్లేసెస్లో ఉంది. సో బాగుంటుంది అక్కడ క్లోదింగ్ అంతా కూడా క్వాలిటీ వైజ్ చూసి కొనుక్కోవడంలోనే ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా, అంతే కదా. సో ఒకప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్లో కొనేదాన్ని కాటన్ ఫ్రాక్స్ అలాంటివి, ఇంకా అన్నీ ఏటీసీలో చాలా బాగుంటాయి అనిల్లో. సో కొన్నాను అనమాట. అండ్ ఈవెన్ మన అడల్ట్స్కి కూడా కాటన్ డ్రెస్సెస్ కానీ కుర్తీస్ కానీ అవి బాగా దొరుకుతాయి. సో ఫస్ట్ డ్రెస్ చూసేద్దామా? అనుకోకుండా యూనికార్న్ థీమ్లో దొరికింది అని అనిపించింది ఇంటికి వచ్చిన తర్వాత. So this is my husband's choice. ఇది లెహెంగా, మల్టిపుల్ కలర్స్లో ఉన్నాయి, అన్ని పేస్టల్ కలర్సే. సో రా సిల్క్ మెటీరియల్లో వచ్చింది. Hope it's clear. దీనికి ఫ్రంట్ సైడ్ ఇక్కడ అంతా కూడా రియల్ మిర్రర్సే అండి, ఇదంతా రియల్ మిర్రర్స్, ఫాయిల్ మిర్రర్స్ కాదనమాట. చక్కగా వచ్చింది. ఇన్ కేస్ పొడుగైనా కూడా మనం ఇంత వాళ్ళే వేసేసి లోపలికి స్టిచ్ చేసి ఇస్తామని చెప్పారు ఆల్టరేషన్. బట్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఫ్ర కరెక్ట్ సైజ్ తీసుకుంటే టైట్ ఉంది, లైక్ నెక్స్ట్ ఇంకో సిక్స్ మంత్స్లో పొడుగు అయిపోతుంది కాబట్టి అది పొట్ట అయిపోతుంది అనిపించింది. నెక్స్ట్ కొంచెం తీసుకున్నాను అనమాట. సో అప్పుడు ఇది ఫోల్డ్ చేయాల్సిన అవసరం వచ్చింది, కానీ మా అమ్మాయి క్విక్గా టాల్ అవుతూ ఉంటుంది జీన్స్ వల్ల. సో అంటే నావి రాలేదు కదా అందుకని. ఇది లెహెంగా, దీనికి సేమ్ బ్లౌజ్ వచ్చింది, చూపిస్తాను. సో బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది, హ్యాండ్స్ ఇచ్చారు, కావాలంటే స్టిచ్ చేయించుకోవచ్చు. నాకు అసలు నేను అంత ఇంట్రెస్ట్ చూపించను వాళ్ళు ఇచ్చిన ఈ హ్యాండ్స్ వేయడంలో. సో ఎంత ఫ్రీగా కిడ్స్కి వదిలేస్తే వాళ్ళు అంత హాయిగా అనిపిస్తారు. ఇన్ కేస్ తను ఇక్కడ వచ్చిన ఈ మిర్రర్ కానీ ఈ స్టోన్ వర్క్ ఏదైతే ఉందో అది గుచ్చుకుంటుంది అలా ఫీల్ అయితే అప్పుడు స్టిచ్ చేద్దాంలే అని అనుకుంటున్నా. So this is the blouse. And నాకు ఈ బ్లౌజ్లో నచ్చింది ఏంటంటే చక్కగా పైన జిప్పర్ ఊడిపోకుండా పైన హుక్ కొన్నిటికి ఇవ్వట్లేదు, కొన్నిటికి ఇస్తున్నారు, క్వాలిటీ ఉన్న వాటికే. చక్కగా ఇది బాగుంది. అండ్ ఈ జిప్పర్ కూడా మనం డిటాచబుల్ అనమాట. చూడండి, మన స్వెట్ షర్ట్స్, స్వెటర్స్ వేసుకుంటాము, ఓవర్ కోట్స్, వాటికి ఎలా అయితే పెట్టుకోవచ్చు అలాగా. సో నెక్స్ట్ టూ ఇయర్స్ ఈజీగా ఇది పనికొచ్చేస్తుంది అనమాట. ఈజీ టు డ్రేప్ అని అనిపించింది వేసుకోవడానికి వాటికి. This is the top or the blouse part. లోపల నుంచి హ్యాండ్స్ పీపింగ్ అవుతున్నాయి బయటికి. And this is the skirt, lehenga. Okay, so image చూద్దాము. నా దగ్గర దీని ఇమేజ్ ఉంది, ఇలా వస్తుంది, బాగుంది, తెచ్చాక అనిపించింది ఇంకా. సో ఇదంతా చూసిన తర్వాత ఇంటికి వచ్చి యూనికార్న్ థీమ్లో బర్త్డే చేస్తే బాగుంటుందేమో అనిపించింది. ఇంకా చూడాలి. ఇది ఫస్ట్ సెట్ ఆఫ్ డ్రెస్. ఇది బర్త్డే కేక్ కటింగ్కి ఈవినింగ్ వేసుకుంటుంది అనమాట. అండ్ సెకండ్ డ్రెస్ వచ్చేటప్పటికి పటియాలా అనాలో, చుడిదార్ అనాలో, సల్వార్ కమీజ్ అనాలో, ఏమనాలో తెలీదు. దీని ఇమేజ్ లేదు కానీ నా దగ్గర. It's a catalogue piece, single colour. Sizes ఉన్నాయి మళ్ళీ ఇందులో. ఇలాగ షార్ట్ లెంత్ కుర్తీ వస్తుంది. వచ్చి ఈ పర్టికులర్ యోక్ పార్ట్ కింద అయితే చక్కగా మిడ్ రీజియన్ అంతా కనిపిస్తుంది. ఇంత కింద నుంచి బాటమ్స్ వచ్చేస్తాయి అన్నమాట. మంచి షిఫాన్ మీద ఇట్లాంటి sequence work, soft sequence work అనమాట. అండ్ ఈ థ్రెడ్ వర్క్ కూడా హడావిడి లేకుండా ఇన్బిల్ట్ లాగా అంటే దాంట్లోనే చేశారు. అండ్ ఎక్కడా కూడా అది గుచ్చుకునేటువంటి క్లాత్ కాదు, చక్కగా ఈజీ మెయింటెనెన్స్. ఇవన్నీ డ్రై క్లీన్ చేయించుకోవడానికి బాగుంటాయి. లేదా మీరు షాంపూ వాష్ చేసి లైట్ ఐరన్ ఏదైనా మీరు ప్రెస్సింగ్ మీరే చేసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్ ఇలాంటివి. సో దీనికి వచ్చేటప్పటికి చక్కగా ఇలాగా లూజ్ ప్లాజో ఇచ్చి కింద మళ్ళీ బాటమ్కి సేమ్ డ్రెస్లో వచ్చిన పైపింగ్ని ఇచ్చాడు. టు స్టాండ్ అనమాట. ఆ ఫీట్ మీద వేసుకున్నప్పుడు మంచిగా అలా కనిపించడానికి. ఇది మంచి cherry tomato colour, red colour. చూడ్డానికి ఇక్కడ వీడియోలో మీకు చిల్లీ రెడ్ ఉంది కదా, మాకు బయట అయితే మంచి రెడ్ కలరే కనిపిస్తుంది సేమ్. ఇది చాలా ప్రిటీగా ఉంది. ఫస్ట్ ఇదే పిక్ చేసాము, తర్వాత మా హస్బెండ్ గాగ్రా డ్రెస్ నచ్చింది. ఎనీవేస్ మాకు ట్వెల్త్ కూడా ఒక ఫంక్షన్ ఉంది ఫ్యామిలీలో, సో ట్వెల్త్ నైట్ పార్టీకి బర్త్డే పార్టీ, అది కూడా మా తమ్ముడు కొడుకుది. సో దానికి ఇది వేసుకుంటుంది, దాని బర్త్డేకి లెహెంగా వేసుకుంటుంది అని. సో మరి మార్నింగ్ ఏం వేసుకుంటుంది స్కూల్కి అనుకుంటున్నారా? తను ఆల్రెడీ చూస్ చేసుకుంది. వాళ్ళ స్కూల్కి యాక్సెప్ట్ చేయరు ఇంకా పోను పోను going forward. Only first second classes వరకే అలౌడ్, అండ్ చాక్లెట్స్ కూడా not allowed అనమాట. జస్ట్ వెళ్తారు, వాళ్ళకి ఎవ్రీడే అసెంబ్లీలో ఎవరి బర్త్డేస్ ఉంటాయో త్రూ అవుట్ the school వాళ్ళకి విష్ చేస్తారు. So she chose this western wear అనాలో మరి ఏమనాలో ఈ డ్రెస్ని, ఈ సెట్ తీసుకుంది. ఇలా పోల్కా డాట్స్ వస్తాయి వైట్ మీద. ఇంకా దీనిలో పిస్తా గ్రీన్ కలర్, లెవెండర్ కలర్ ఉన్నాయి, అవి తీసుకోవచ్చు కదమ్మా అంటే పింక్, నాకు పింకే కావాలి. సో ఈ లెవెండర్ పింక్ తీసుకుంది. అది లెవెండర్ బ్లూ ఉంది ఇంకోటి, మరి బ్లూ అనాలా అది లే ఏమనాలా నాకు కలర్స్ అర్థం అవ్వట్లేదు చెప్పడానికి. మా ఇంట్లో ఎక్కువ పింక్ నడుస్తూ ఉంటుంది. సో ఈ సెట్ తీసుకుంది ప్రణవ్య, it's her choice. కంప్లీట్గా ఈసారి ఏది అడిగినా we did not say no అనమాట. ఇలాగా ఈ ప్యాంట్స్ వస్తాయి. So this is one of the dress again. And every డ్రెస్కి దుపట్టా ఇచ్చారండి. అవి నాకే అంత కీన్ లేను నేను దుపట్టాస్ మీద, అందుకే మీకు షేర్ చేయలేదు. కిడ్స్కి ఇచ్చే దుపట్టాస్ అంత సూపర్ క్వాలిటీ ఏం అనిపించలేదు. And one last set. And ఇంకొకటి లాస్ట్ అన్నాను కదా, తను యాక్చువల్లీ డంగ్రీ అడిగింది. అక్కడ క్వాలిటీ ఏమంత వావ్లా లేవు, పైగా స్కిన్ ఫిట్ ఉన్నాయి. అందుకని ఇలాంటి కార్డ్ సెట్ ఒకటి తీసుకోమన్నాను. లైక్ మేము అప్పుడప్పుడు ఏదైనా ఒక స్టోరీ టెల్లింగ్ క్లాస్కి వెళ్తూ ఉంటాము, మనం ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళినా కూడా ఉంటుంది. అండ్ వచ్చేది కూడా వింటర్ మాన్సూన్, ఇట్లాంటి సాఫ్ట్ క్లాత్ అయితే వామ్గా కూడా ఉంటుంది. మన థర్మల్స్ ఎలా ఉంటాయో అంత థిన్గా ఉంది, అట్ the same time మంచి కంఫర్ట్ ఉంది ఇందులో. So these are the shorts, cycle shorts, cycling shorts ఏమంటారు ఆ టైప్లో ఉన్నాయి. అండ్ the card set దానికి ఇచ్చింది టాప్ వచ్చి ఇట్లా అనమాట. కంప్లీట్గా స్లీవ్లెస్ కాదు, అలా అని స్లీవ్ కాదు, కోల్డర్ వరకు సారీ కోల్డర్ షోల్డర్ వరకు కవర్ అయి ఉంటుంది అనమాట. చాలా బాగా అనిపించింది. I always prefer to take either the same size or the next size, so that six మంత్స్లో టాల్ అయినా వెయిట్ గెయిన్ అయినా వాళ్ళకి కంఫర్ట్ ఉంటుంది అని. వీటి ప్రైజెస్ నేను మెన్షన్ చేయలేదు కదా. ఈ పర్టికులర్ సెట్ వచ్చి seven hundred, yeah six twenty five rupees. And ఈ పర్టికులర్ సెట్ వచ్చి టెన్ నైంటీ ఫైవ్ది మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో వచ్చింది. I have to see the bill percent off అదంతా చెప్పడానికి. అండ్ ఈ రెడ్ డ్రెస్ వచ్చి two thousand nine ninety five, ఇది కూడా టెన్ పర్సెంట్ ఆఫ్. ఎంత ప్రిటీగా ఉంది ఈ కలర్, నాకు చాలా నచ్చింది అసలు. అండ్ ఈ పర్టికులర్ లెహెంగా సెట్ వచ్చేటప్పటికి two thousand five ninety five.
So these are the dresses. Hope మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ ఫోర్లో ఏది మీకు బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. That's all for today. Hope ఈ కంప్లీట్ వ్లాగ్ అంతా చూసుంటారు కదా. కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. చాలా రోజుల తర్వాత ఇలా నేను కెమెరా ముందు వచ్చి ఇలా ఒక హాల్ చేస్తున్నాను. నాకు కూడా చాలా వియర్డ్గా, వింతగా, కొత్తగా ఉంది. హోప్ ఇకపై రెగ్యులర్గా ఇలా కనిపిస్తూ వినిపిస్తూ చేద్దామని డిసైడ్ అయ్యాను. So that's all for today. Thank you once again for watching and showering all the love on us. Bye for now.